తమ కాలనీలో ఒక సెల్ టవర్ ఉండగా మరో సెల్ టవర్ ఏర్పాటు చేస్తున్నారని వద్దని జిల్లా కలెక్టర్కు, మున్సిపల్ కమిషనర్కు, అలాగే సంబంధిత పోలీస్ స్టేషన్ అధికారికి వినతి పత్రం అందజేసిన నిర్లక్ష్యం వహించడంతో కాలనీలో గొడవలకు దారితీస్తోందని కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సంబంధిత అధికారులు వెంటనే సెల్ టవర్ ఏర్పాటు చేయకుండా సమస్యకు పరిష్కారం చూపెట్టాలని వారు కోరుతున్నారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని 41వ డివిజన్ చంద్రశేఖర్ కాలనీ శ్రీ సీతారామాంజనేయ స్వామి ఆలయ సమీపంలో గల 25 ఫీట్ల రోడ్డు పక్కన సుమారు 25 ఏండ్ల క్రితం ఓ ప్రైవేటు సెల్ టవర్ను ఏర్పాటు చేయడం జరిగిందని స్థానికులు తెలిపారు. అయితే అప్పట్లో అంతగా పట్టించుకోలేకపోయినట్లుగా వారు తెలిపారు. కాలక్రమేణా ఈ సెల్ టవర్ నుండి వచ్చే రేడియేషన్ కారణంగా చాలా మంది అనారోగ్యం బారిన పడడం కూడా జరిగిందని వాపోతున్నారు. అయితే ఇటీవల కాలంలో స్థానికంగా ఉండే ఓ వ్యక్తి తన ఇంటిపై ఓ ప్రైవేటు సంస్థకు సంబంధించిన సెల్ టవర్ ఏర్పాటు చేసేందుకు అనుమతి ఇవ్వటంతో పక్కపక్కనే మరో టవర్ ఏర్పాటు చేస్తున్నారని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అలాగే విద్యుత్ శాఖ అధికారులు సైతం కరెంటు పోల్స్ ఎక్కువగా ఉండటంతో విద్యుత్ వైర్లు ఉండగా డేంజర్ బోర్డు పెట్టడం కూడా జరిగిందని వాపోతున్నారు. 25 ఫీట్ల రోడ్డుకు ఇరువైపులా రెండు టవర్లు, విద్యుత్ స్తంభాలు, ఓ ప్రైవేటు సంస్థకు సంబంధించిన ఇంటర్నెట్ పోల్స్, హైటెన్షన్ వైర్లు, అలాగే డిష్ కేబుల్స్ వీటన్నిటి వల్ల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని చెబుతున్నప్పటికీ ఈ టవర్ ఏర్పాటు చేస్తున్నారని ఆవేదనకు గురవుతున్నారు. ఇట్టి విషయంపై జిల్లా కలెక్టర్ మరియు మున్సిపల్ కమిషనర్ అలాగే సంబంధిత పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు. అయితే ఈ సెల్ టవర్ విషయంపై అడిగిన వారిపై సెల్ టవర్ను ఏర్పాటు చేయకుండా అడ్డుకుంటున్నారంటూ సదరు ఇంటి యజమాని సంబంధిత 3వ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేయడం సరికాదన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఉన్న 25 ఫీట్ల రోడ్డు పక్కన ఉన్న భవనాలపైన సెల్ టవర్లు ఏర్పాటు చేయకుండా చూడాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
కాలనీ 41వ వార్డు.
అద్దమ్మా ఇట్రా ఇటు ఇట్రా ఇట్రండి ఇట్రండి.
ఇట్లా నిలబడండి కొద్దిగా వెనక్కి.
రండి.
ఇట్లా నిలబడండి కొంచెం.
41వ వార్డు.
ఇట్రా ఇట్రా ఎడికి.
మేము మా కౌన్సిలర్ని పట్టుకొని మేము బాధపడుతున్నాము.
అయ్యో అగో ఒరుగుతున్నది, ఏమైంది?
మా కౌన్సిలర్ కూడా మాకు సాధిస్తున్నాడు.
పైసలు ఇస్తుర్రు. ఏం కాదు, ఈడ నిలబడు.
అయినా కానీ మాకు గల్లోళ్ళు ఇంటలేరు.
ఏమైందమ్మా?
మాకు టవర్ పెట్టిండు నాన్న. టవర్ పెట్టట్లే మాకు బాగా బాధ అవుతున్నది. ఇంతకుముందే 20 సంవత్సరాల కింద ఒక టవర్ పెట్టిండ్రు. దాంతో మొత్తం మా గల్లి కాలైపోయింది. అందరికి హార్ట్ అటాక్లు వచ్చుడు, బ్రెయిన్లో బ్లడ్ ప్యాట్ అవుడు, ఇవన్నీ జరిగినాయి. దానివలన మాకు ఇప్పుడు భయం అయ్యి ఈ టవర్ క్యాన్సల్ చేయాలి.
ఇంకొకటి పెడతారు కొత్తగా, దాన్ని క్యాన్సిల్ చేయమని చెప్తున్నాం.
ఇంకొకటి కొత్తగా పెడుతున్నారు, అది క్యాన్సల్ చేయాలని మేము ప్రభుత్వాన్ని, ఎస్పీని కానీ, కలెక్టర్ని కానీ, కమిషనర్ కానీ అందరినీ మేము దయచేసి కోరుకుంటున్నాము.
కలెక్టర్ గారు, కమిషనర్,
ఇప్పటిదాకా ఫిర్యాదు చేసిరా, కంప్లైంట్ చేసిరా ఏమన్నా?
చేసినాం.
చేసినాం,
ఎవరెవరికి చేసిరా?
Municipal commissioner, కలెక్టర్ ఆఫీస్కి.
కమిషనర్కి చేసినాము, మున్సిపాలిటీ ఆఫీస్లో చేసినాము,
కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి,
కలెక్టర్ గారికి చేసినాము,
3 టౌన్ పోలీస్ స్టేషన్కి.
3 టౌన్ ఎస్ఐకి చేసినాము. ఎస్ఐ గారు కానిస్టేబుల్ని పంపించిండ్రు, చూసిపోయినరు కూడా వాళ్ళు కూడా వచ్చి.
ధన్పల్ సూర్యనారాయణ గారికి కూడా ఇచ్చినాము. మాకు అందరు కలిసి ఇది ఆపాల.
ఏమంటున్నారు మరి? మరి ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు?
వాళ్ళు వస్తామని అంటున్నారు, వాళ్ళకు కూడా టైం లేదు కాబట్టి వాళ్ళు వస్తామంటున్నారు. మా ఎంబడి ఇప్పుడు మా వార్డు కౌన్సిలరే తిరుగుతున్నాడు.
కొంచెం తొందరగా. 41 డివిజన్ మా కార్పొరేటర్ గారు వినోద్ అన్న గారు మాకు ఇంతకుముందే 20 సంవత్సరాల క్రితం ఒక టవర్ పెట్టారు. దాంతో కొన్ని ప్రాబ్లమ్స్ ఎదురైనాయి, కొన్ని ఇండ్లలో ఎదురైనాయి. కానీ మాకు అప్పుడు అంత ఐడియా లేదు. ఇప్పుడు
ఎవరెవరు చనిపోయిండో చెప్పండి. చనిపోయిన వాళ్ళు చెప్పు.
పి పండిత్, పి సతీష్ కుమార్, ఆనంద్,
పండితు, ఆనంద్, ఆనంద్, రామాంజన్, ఇట్లా హార్ట్ అటాక్ కావడం, బ్రెయిన్ ప్రాబ్లం.
రామాంజన్, మధుకరు,
నిన్న మొన్న 30 సంవత్సరాల అబ్బాయి చనిపోయిండు హార్ట్ అటాక్తోని. మరి ఇటువంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటూ కూడా మళ్ళీ ఇంకొక టవర్ పెడుతున్నారు. దానికి అబ్జెక్షన్ ఉంది, మాకు అబ్జెక్షన్ ఉంది.
డి సురేష్.
అటువంటి ఈ ప్రాబ్లం ఎవరికి ఎదురు కాకుండా దయచేసి ఈ టవర్ తీసేయమని కోరుతున్నాం గవర్నమెంట్ని. ఎవరైతే పర్మిషన్, మేము కలెక్టర్ పర్మిషన్ తెచ్చుకున్నామని అంటున్నారు. మరి కలెక్టర్ గారికే విన్నపం చేసుకుంటున్నాం మేము, ఈ టవర్ మాకొద్దు, ఆయనకి ఇంకొక ఇల్లు కట్టుకోమనండి పైన, మాకేం అబ్జెక్షన్ లేదు, రెంట్కి ఇచ్చుకోమనండి, కానీ టవర్ తీసేయమని చెప్పండి ప్లీజ్.
అరే నాలుగు.
41వ డివిజన్లో ఒక సిటిజన్ని, నా పేరు శివకుమార్ అండి. ఇక్కడ మా ఏరియాలో మేము గత చిన్న ఉన్నప్పుడు 25 ఇయర్స్ బ్యాక్ ఒక టవర్ ఇక్కడ ఏర్పడడం జరిగింది. అప్పుడు అంత నాలెడ్జ్ లేకుండే. బట్ ఇప్పుడు రీసెంట్గానే మన సైంటిఫిక్ నామ్స్ ప్రకారము మన అర్బన్ ఏరియాలో సెల్కి మినిమం ఒక మొబైల్ టవర్కి ఇంకో మొబైల్ టవర్కి మినిమం 400 నుంచి 800 మీటర్ డిస్టెన్స్ ఉండాలి. కాకపోతే ఇక్కడ 20 మీటర్ల డిస్టెన్స్ కూడా లేదండి. ఇంకొక మొబైల్ టవర్ ఏర్పాటు చేయడానికి ప్రయత్నిస్తున్నారు. దానివల్ల ఇక్కడ చాలామంది అనారోగ్యాల పాలకు గురవుతున్నారు. ఆల్రెడీ ఉన్న టవర్కి చాలామందికి పారాలసిస్ రావడము, మెయిన్గా బ్రెయిన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ చాలా సఫర్ అవుతున్నారు. అట్లానే గర్భిణీ స్త్రీలు కూడా సఫర్ అవుతున్నారు. ఎందుకంటే పుట్టే బేబీకి బ్రెయిన్ ప్రాబ్లమ్స్ వచ్చి మాటలు సరిగా రాకపోవడం, వాళ్ళు సరిగా నడవలేకపోవడం, అలా ఇలాంటి గల్లీలో ఆల్రెడీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ప్లస్ ఈ కొత్త టవర్ కూడా వస్తే మళ్ళీ దానివల్ల ఇంకా రేడియేషన్ ఇంకా పెరిగి ఇంకా అనారోగ్యాలు పాలవుతున్నారని చెప్పి మేము ఆల్రెడీ నిజామాబాద్ మున్సిపాలిటీని అప్రోచ్ అవ్వడం జరిగింది. అలానే కలెక్టర్ సార్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. బట్ ఇక్కడ పనులు అయితే ఏం అవుతలేదు. At the same time 3 town SI Praveen sir గారికి విన్నవించుకోగా ఆ సార్ వచ్చి ఒక సజెషన్ ఇచ్చారు, పని ఆపేసి వెళ్ళిపోయారు. బట్ కానీ దీనికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ మాకు కావాలి. ఇది ఇక్కడ నుంచి ఈ టవర్ ఇక్కడ నుంచి తీసేస్తే హెల్త్ అందరికీ ఆరోగ్యపరంగా అందరికీ చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ ఏరియాలో 60+ చాలామంది ఉన్నారు. At the same time 10 years below పిల్లలు చాలామంది ఉన్నారు. మెయిన్గా ఈ మొబైల్ టవర్ వల్ల ఏజ్డ్ పిల్లలు, చిన్న ఏజ్ ఉన్న వాళ్ళు అండ్ సీనియర్ సిటిజన్స్ వాళ్ళు చాలా ఎఫెక్ట్ అవుతారండి.
కరెంట్ పోల్స్.
ఎందుకంటే నేను ఒక ఇంజనీర్గా చెప్తున్నాను. అండ్ ఇక్కడ ఆల్రెడీ ఎలక్ట్రిక్ వాళ్ళు పెట్టేశారు, డేంజర్ బోర్డు ఉందని డేంజర్ సైన్ పెట్టేశారు ఇక్కడ. అయినా కూడా irrespective of these people are installing mobile towers without taking any permission. అంటే ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకోకుండా గల్లీలో అట్లీస్ట్ పక్కన వాళ్ళు కూడా ఇంటిమేట్ చేయకుండా టవర్ ఇన్స్టాల్ చేయడం అనేది ఇది మాకు చాలా బాధాకరం.
ఇంకోటి అడిగిన వాళ్ళ మీద కేసు.
సో అడిగిన ఎవరైతే ముందుకొచ్చి అడుగుతారో వాళ్ళ మీద అనవసరంగా అంటే కన్సర్న్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాళ్ళ మీద పిటిషన్లు ఇవ్వడం ఇలా జరుగుతూ ఉంది. సో దయచేసి దీన్ని పబ్లిక్ ఇష్యూగా కన్సిడర్ చేసి దీన్ని టవర్ని తీసేస్తే చాలా బాగుంటుందని కోరుకుంటున్నాను.
మున్సిపల్ ఉద్యోగమైనా
మున్సిపాలిటీలో మున్సిపల్ కమిషనర్ సార్ కూడా దయచేసి దీంట్లో ఇన్వాల్వ్ అయిపోయి ఒక మాకు స్టే ఇచ్చేస్తే సరిపోతుంది.
ఇప్పటివరకు మరి మున్సిపల్ కమిషనర్ గారికి మీరు కలెక్టర్కి రిప్రజెంటేషన్ ఇచ్చిండ్రు కదా, దాని మీద వాళ్ళు ఏమంటున్నారు?
వాళ్ళు ఏం యాక్షన్ తీసుకోవాలంటే జస్ట్ స్టాంప్ కొట్టి ఇచ్చేసిండ్రు అంతే. ఆ పేపర్లు ఉన్నాయి మన దగ్గర, రిసీట్ కాపీస్ ఉన్నాయి.
రిసీవ్డ్ కాపీ అంటే ఏమన్నా అతను.